ఆంధ్రప్రదేశ్లో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని ఢిల్లీలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామిని తెలుగుదేశం పార్టీ ఎంపీలు కోరారు. ఆంధ్రప్రదేశ్లో ArcelorMittal Nippon steel integrated steel plant ఏర్పాటుకు సంబంధించిన అనుమతులను త్వరితగతిన మంజూరు చేయాలని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణ దేవరాయలు, ఎంపీ కేశినేని శివనాథ్ సహచర టీడీపీ ఎంపీలతో కలిసి కేంద్ర ఉక్కు మంత్రి హెచ్డి కుమారస్వామిని అభ్యర్థించారు. పార్లమెంట్లో గురువారం కేంద్ర ఉక్కు మంత్రి హెచ్డి కుమారస్వామి కార్యాలయంలో ఆయన్ను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి ఇనుప ఖనిజం కేటాయింపు, స్లరీ పైప్ లైన్లు క్లియరెన్స్గా ఉన్నాయని వీటిని వేగవంతం చేయడంతో చొరవ చూపాలని కోరారు. ఈ ప్రాజెక్టు రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధిని పెంచడానికి, ఉపాధి అవకాశాలను సృష్టించడానికి దోహదపడుతుందని వివరించారు. ఇది అనకాపల్లి, కాకినాడ జిల్లాలో పారిశ్రామిక వృద్ధికి తోడ్పడుతుందని, యువతకు ఉద్యోగ కల్పనతో పాటు కార్మికులకు నేరుగా ప్రయోజనం చేకూరుస్తుందని మంత్రికి విన్నవించారు. కేంద్ర ఉక్కు మంత్రి హెచ్డి కుమారస్వామి టీడీపీ ఎంపీ అభ్యర్థనపై సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీలు ఎం శ్రీ భరత్, దగ్గుమల్ల ప్రసాదరావు, బీకే పార్థసారథి, రాజ్యసభ ఎంపీలు సానా సతీష్, బీద మస్తాన్రావు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.